ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం భక్తులారా, Mahadev Telugu Astrology ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియో మీ వరకు రావడం యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరిది చూస్తున్నారు అంటే మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులకు మహాదేవుడు ముందే సంకేతం ఇస్తున్నాడని అర్థం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది మీనరాశి వారి జీవితం పూర్తిగా మారిపోయే దశ గురించి. 2025 డిసెంబర్ 23, 24, 25 ఈ 3 రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కాని బలంగా పనిచేసే రోజులు. మీరు ఇప్పటివరకు చాలా భరించారు. ఎంత మంచి మనసుతో ఉన్నా అవమానాలు ఎదుర్కోవడం, నమ్మిన వాళ్లే దూరమవ్వడం, ఎవరికీ చెప్పుకోలేని బాధను లోపలే దాచుకుని నవ్వుతూ జీవించడం. చాలాసార్లు మీరు ఇలా అనుకుని ఉంటారు, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నేను చేసిన మంచికి ఫలితం ఎక్కడా, నా కర్మ ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తోంది అని. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే సమయమే ఇది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట అనేక అనుభవజ్ఞులైన జ్యోతిష్యుల పరిశీలన ఆధారంగా మీనరాశివారు జీవితాన్ని లోతుగా అర్థం చేసుకుని చెప్పబడింది. ఇది ఊహ కాదు, ఇది భయం చూపే జ్యోతిష్యం కాదు, ఇది నిజాన్ని, మార్పును చూపించే హెచ్చరిక. 100% astrologer prediction. మీనరాశివారి జీవితంలో ఏది ముగియాలి, ఏది మొదలవ్వాలి, ఎవరు మీతో ఉండాలి, ఎవరు మీ దారి విడవాలి, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చుతుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి దయచేసి ఈ వీడియోను మధ్యలో ఆపకుండా ఒంటరిగా, శాంతిగా, పూర్తిగా వినండి. ఎందుకంటే చివరి వరకు వినే మీనరాశివారికి మాత్రమే మహాదేవుడిచ్చే రహస్య సందేశం అర్థమవుతుంది. ఓం నమః శివాయ.
మీనరాశి మనసులో మొదలైన లోతైన కలత. ఈ రోజుల్లో మీనరాశివారి మనసు చాలా లోతుగా ఆలోచిస్తోంది. బయటకి మీరు సాధారణంగానే కనిపించినా లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు తిరుగుతున్నాయి. ఎందుకు నా జీవితం ఇలా సాగుతోంది అనే భావన పదే పదే మీ మనసును తాకుతోంది. గతంలో చేసిన త్యాగాలు, నమ్మకాలు గుర్తొస్తూ ఉంటాయి. ఎవరికీ చెప్పలేని బాధను మీలోనే దాచుకుంటూ నిశ్శబ్దంగా భరిస్తున్నారు. ఈ మౌనం బలహీనత కాదు, ఇది మార్పుకు ముందే వచ్చే సంకేతం. మీ అంతరాత్మ మెల్లగా మేల్కొంటోంది. గత నిర్ణయాలు మళ్లీ గుర్తుకొచ్చే దశ. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మళ్లీ మీ ముందుకొస్తాయి. అప్పుడు ఎందుకలా చేశాను అనే ఆలోచన కలుగుతుంది. కొంత బాధ, కొంత పశ్చాత్తాపం కూడా రావచ్చు. కాని ఇది మిన్ను కుంగదీయడానికి కాదు, మీ ఆలోచనా విధానం ఎంతగా మారిందో చూపించడానికి. అప్పటి మీరు, ఇప్పటి మీరు ఒకే వ్యక్తి కాదు. ఇప్పుడు మీరు మరింత పరిపక్వతతో ఆలోచిస్తున్నారు. ఈ దశలో మీరొక ముఖ్యమైన నిర్ణయానికి మానసికంగా సిద్ధమవుతున్నారు.
నమ్మిన వారిపై నిజం బయటపడే సమయం. మీనరాశివారు ఎక్కువగా హృదయంతో నమ్మే స్వభావం కలవారు. కాని ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్న కొంతమంది వారి నిజ స్వభావం బయటపడుతోంది. ఎవరు నిజంగా మీకు మేలు కోరుతున్నారు, ఎవరు కేవలం అవసరానికి దగ్గరయ్యారో అర్థమవుతోంది. ఇది కొంత బాధ కలిగించవచ్చు. కాని ఈ నిజం మీ జీవితంలో చాలా అవసరం. ఇకపై మీరు మీ శక్తిని, మీ ప్రేమను అర్హులైన వారికే ఇవ్వడం నేర్చుకుంటారు. ఇది మీ జీవితాన్ని తేలికగా చేస్తుంది. ఒంటరితనం పెరిగినా లోపల బలం పెరుగుతోంది. ఈ సమయంలో మీకు ఒంటరిగా ఉన్నట్టు అనిపించవచ్చు. మీ మాటలు ఎవరికీ అర్థం కావడం లేదనిపిస్తుంది. కాని ఈ ఒంటరితనం మీను బలహీనంగా చెయ్యదు. ఇది మీలోని శక్తిని బయటకు తీసుకువస్తుంది. మీరు మీతో మీరు మాట్లాడుకునే స్థితికి వస్తారు. మీ తప్పులు, మీ బలాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇదే దశలో మీరు మీ జీవితానికి కొత్త దారి ఎంచుకునే శక్తిని పొందుతారు. మీనరాశి జీవితంలో మార్పుకు ముందస్తు సంకేతాలు. ఇవి సాధారణ రోజులు కావు. మీ జీవితంలో మార్పు మొదలయ్యే ముందు వచ్చే సంకేతాలివి. చిన్న చిన్న సంఘటనలు, మాటలు, కలలు కూడా మీకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాయి. మీరు గమనిస్తే ప్రతి విషయం మీన్ను ఒక దిశగా నడిపిస్తోంది. భయపడాల్సిన అవసరం లేదు. ఇది మీకు మంచి దశకు తీసుకెళ్లే మార్గం. ఈ సమయంలో తీసుకునే ఆలోచనలు, నిర్ణయాలు రాబోయే కాలాన్ని నిర్ణయిస్తాయి.
ఆర్థిక విషయంలో నిశ్శబ్దంగా జరిగే మార్పులు. ఈ సమయంలో మీనరాశివారి ఆర్థిక పరిస్థితి పైపైన చూస్తే మారినట్టు అనిపించకపోవచ్చు. కాని లోపల మాత్రం ఒక మార్పు నెమ్మదిగా జరుగుతోంది. గతంలో డబ్బు విషయంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు మీకు బోధపడతాయి. ఖర్చులు తగ్గించుకోవాలనే ఆలోచన వస్తుంది. ఒక కొత్త మార్గం ద్వారా ఆదాయం వచ్చే అవకాశాలు కూడా మొదలవుతాయి. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తంగా కాకపోయినా స్థిరంగా ముందుకు తీసుకెళ్లే మార్గంగా ఉంటుంది. ఈ దశలో మీరు సహనంతో ఉంటే రాబోయే రోజుల్లో ఆర్థిక భద్రత పెరుగుతుంది. ఉద్యోగం లేదా పనిలో అంతర్గత అసంతృప్తి. మీరు చేస్తున్న పని మీ మనసుకు పూర్తిగా సంతృప్తినివ్వడం లేదని అనిపిస్తుంది. బయటికి చెప్పకపోయినా లోపల మాత్రం ఇదేనా నా జీవితం అనే ప్రశ్న తిరుగుతుంది. మీ ప్రతిభను పూర్తిగా ఉపయోగించుకోలేకపోతున్నాననే భావన పెరుగుతుంది. ఇది ఉద్యోగం మారాల్సిందే అన్న సూచన కాదు, కాని మీ లక్ష్యం ఏంటో స్పష్టంగా తెలుసుకునే దశ. ఈ ఆలోచనలు మీ భవిష్యత్తుకు పునాది వేస్తాయి. కుటుంబ సంబంధాల్లో భావోద్వేగ దూరం. ఈ రోజుల్లో కుటుంబ సభ్యులతో మాటలు తగ్గినట్టు అనిపించవచ్చు. ఒకే ఇంట్లో ఉన్నా భావోద్వేగంగా దూరంగా ఉన్న భావన కలుగుతుంది. ఇది గొడవల వల్ల కాదు, మీలో జరుగుతున్న అంతర్గత మార్పుల వల్ల. మీరు మారుతున్నప్పుడు చుట్టూ ఉన్నవారు వెంటనే అర్థం చేసుకోలేరు. ఇది తాత్కాలికం. మీరు మీ భావాలను మెల్లగా వ్యక్తపరిస్తే సంబంధాలు మళ్లీ బలపడతాయి. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరిగే సమయం.
మీనరాశివారికి సహజంగా ఆధ్యాత్మిక వైపు ఆసక్తి ఉంటుంది. ఈ రోజుల్లో అది మరింత పెరుగుతుంది. దేవుడి గురించి, కర్మ గురించి, జీవితం ఉద్దేశ్యం గురించి ఆలోచనలొస్తాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు శాంతి అనిపించేది ప్రార్థన లేదా ధ్యానం చేసే సమయంలోనే. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మకు అవసరమైన శాంతిని మీరు కనుగొంటున్నారు. ఈ ఆధ్యాత్మిక బలం మీను ముందుకు నడిపిస్తుంది. ఒక ముఖ్యమైన విషయం బయటపడే సూచన. ఈ దశలో మీ జీవితానికి సంబంధించిన ఒక నిజం బయటపడే అవకాశం ఉంది. అది వ్యక్తి కావచ్చు, పరిస్థితి కావచ్చు, లేదా మీలోనే దాగి ఉన్న కోరిక కావచ్చు. మొదట ఇది మీను కుదిపేయవచ్చు. కాని ఆ నిజం మీ జీవితానికి అవసరమే. దానివల్ల మీరు ఇకపై తప్పుదారిలో నడవరు. నిజాన్ని అంగీకరించిన తర్వాత మీలో ఒక తేలికపాటు వస్తుంది. ఇది కొత్త అధ్యాయానికి ఆరంభం.
ప్రేమ విషయంలో గందరగోళం మరియు స్పష్టత. ఈ సమయంలో మీనరాశివారి ప్రేమ జీవితంలో ఒక గందరగోళం మొదలవుతుంది. ఒక వ్యక్తిపై నమ్మకం ఉందా లేదా అనే సందేహం కలుగుతుంది. గతంలో జరిగిన మాటలు, ప్రవర్తనలు గుర్తొస్తూ ఉంటాయి. ప్రేమ పేరుతో మీరు ఎక్కువగా ఇచ్చారా అనే ఆలోచన కూడా వస్తుంది. కాని ఈ గందరగోళం మీకు స్పష్టత ఇవ్వడానికి వచ్చింది. ఇకపై మీ భావాలకు విలువ ఇచ్చే వ్యక్తిని మాత్రమే మీ జీవితంలో ఉంచుకోవాలని నిర్ణయించుకుంటారు. ఇది బాధతో మొదలైనా చివరికి మీకు శాంతిని ఇస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన సంకేతాలు. మీ శరీరం ఇప్పుడు మీతో మాట్లాడుతోంది. చిన్న చిన్న అలసటలు, నిద్రలేమి, మానసిక ఒత్తిడిలాంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవి నిర్లక్ష్యం చేయాల్సినవి కావు. మీనరాశివారు భావోద్వేగాలను ఎక్కువగా లోపలే దాచుకుంటారు. అదే ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఈ దశలో మీకవసరం విశ్రాంతి, సరైన ఆహారం, మనసుకు శాంతి ఇచ్చే అలవాట్లు. మీరు మీ శరీరాన్ని చూసుకుంటే అది మీకు మరింత బలం ఇస్తుంది. గత కర్మ ఫలితాలు ఎదురయ్యే దశ. మీరు గతంలో చేసిన కొన్ని పనుల ఫలితాలు ఇప్పుడు మీ ముందుకొస్తాయి. ఇది శిక్షలా అనిపించవచ్చు లేదా బహుమతిలా అనిపించవచ్చు. కాని ఇది కర్మచక్రంలో భాగమే. మీరు నిజాయితీగా చేసిన ప్రయత్నాలు గుర్తించబడతాయి. అలాగే తప్పులు చేసిన చోట్ల పాఠం నేర్పే పరిస్థితులు ఎదురవుతాయి. ఈ దశలో మీరు బాధపడకుండా నేర్చుకునే దృష్టితో చూస్తే మీ జీవితం మరింత స్థిరంగా మారుతుంది. మానసిక బలం అకస్మాత్తుగా పెరగడం. ఒక సమయంలో మీరే మీరు ఆశ్చర్యపోతారు. గతంలో చిన్న విషయాలకే కుంగిపోయిన మీరు ఇప్పుడు పెద్ద సమస్యల్ని కూడా నిశ్చలంగా ఎదుర్కొంటున్నారు. ఇది మీలో ఏర్పడిన మానసిక బలం. ఈ బలం ఒక్కరోజులో రాలేదు. మీరు అనుభవించిన బాధల నుంచే ఇది పుట్టింది. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకునే స్థితికి చేరుకుంటున్నారు. భయాలు తగ్గి నిర్ణయాల్లో ధైర్యం పెరుగుతుంది.
కొత్త దారివైపు మనసు మొగ్గడం. ఈ సమయంలో మీ మనసు కొత్త దారివైపు లాగుతుంది. అది ఉద్యోగం కావచ్చు, జీవనశైలి కావచ్చు, లేదా ఆలోచనా విధానం కావచ్చు. మీరు ఇకపై పాత పద్ధతుల్లో జీవించలేనని అర్థమవుతుంది. మార్పు అవసరమని మీ అంతరాత్మ చెబుతోంది. ఈ మార్పు ఒక్కసారిగా రాదు, కాని ఇది మొదలైనప్పుడు వెనక్కి వెళ్లాలనిపించదు. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది.
నిర్ణయాలు తీసుకునే సమయంలో కలిగే భయం. ఈ దశలో మీనరాశివారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఆగిపోతారు. తప్పు జరిగితే ఏమవుతుందో అనే భయం మీ మనసును పట్టుకుంటుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు బాధ కలిగించిన అనుభవాలు గుర్తొస్తాయి. కాని ఇప్పుడు పరిస్థితి భిన్నం. మీరు అప్పటిలా లేరు. మీ ఆలోచనలు పరిపక్వంగా మారాయి. ఈ భయం సహజమే, కాని ఇది మీను ఆపేందుకు కాదు, జాగ్రత్తగా ముందుకు నడిపించేందుకు వచ్చింది. ఒక అనూహ్య సంఘటన జీవిత దిశను మార్చడం. ఈ 3 రోజుల్లో ఒక చిన్న సంఘటన మీ జీవితాన్ని కొత్తగా ఆలోచించేట్టు చేస్తుంది. అదొక మాట కావచ్చు, ఒక వ్యక్తి కలుసుకోవడం కావచ్చు, లేదా అకస్మాత్తుగా వచ్చిన సమాచారం కావచ్చు. మొదట ఇది సాధారణంగా అనిపించినా తరువాత దీని ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఈ సంఘటన మీలో నిద్రపోయిన ఆశలను మేల్కొలుపుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని యాదృచ్ఛికంగా వదిలేయలేరని అర్థమవుతుంది. గతాన్ని వదిలిపెట్టే అంతర్గత పోరాటం. మీరు ఇప్పటివరకు గట్టిగా పట్టుకున్న కొన్ని జ్ఞాపకాలు, సంబంధాలు ఇప్పుడు భారంగా అనిపిస్తాయి. వాటిని వదిలిపెట్టాలనిపించినా మనసు ఒప్పుకోదు. ఈ పోరాటం బాధాకరమైనదే, కానీ ఇదే మీ విముక్తికి మార్గం. మీరు ఒకసారి వదిలిపెట్టగలిగితే మీలో ఒక తేలికపాటు వస్తుంది. ఆ తేలికపాటు మీ జీవితంలో కొత్త అవకాశాలకు చోటు కల్పిస్తుంది. భవిష్యత్తుపై స్పష్టత మొదలయ్యే క్షణం. ఈ దశ చివరికి మీకు ఒక విషయం స్పష్టమవుతుంది. మీరు ఏ దిశలో వెళ్లాలో, ఏది మీకు సరైనదో అర్థమవుతుంది. ఇప్పటివరకు ఉన్న అయోమయం మెల్లగా తగ్గుతుంది. భవిష్యత్తు గురించి భయం కన్నా ఆశ ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఇకపై ఇతరుల అంచనాల కోసం కాదు, మీ అంతరాత్మ చెప్పిన దారిలో నడవాలని నిర్ణయించుకుంటారు. మీనరాశి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం. ఇది ముగింపు కాదు, ఆరంభం. మీరు ఇప్పటివరకు భరించిన బాధలు, నేర్చుకున్న పాఠాలు అన్నీ ఈ కొత్త అధ్యాయానికి పునాది. ఇకపై మీరు మీ విలువను అర్థం చేసుకునే స్థితికి వచ్చారు. జీవితం అలా ఉండిపోతుందా లేక పూర్తిగా మారిపోతుందా అనే ప్రశ్నకు సమాధానం మీ చేతుల్లోనే ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలు, నమ్మకం, ధైర్యం మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
ఓం నమః శివాయ.
ఇంతవరకు మీరు ఈ వీడియోను విన్నట్లయితే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా అనిపించి ఉంటుంది. ఇది సాధారణ రాశిఫలాలు కాదు అని. మీనరాశివారి జీవితంలో ఈ రోజులు బాధల ముగింపు దశ. మీరు నిశ్శబ్దంగా భరించిన ప్రతీ క్షణం ఇప్పుడు లెక్కలోకి తీసుకోబడుతోంది. మీ కన్నీళ్లు వృధా కాలేదు. మీ ఓపికను పరీక్షించడానికే ఈ ఆలస్యం. మహాదేవుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం మాత్రం చెయ్యడు. మీ జీవితంలో ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళాలి, ఏ బంధం నిలవాలి, ఏది శాశ్వతంగా ముగియాలి, ఇవన్నీ ఇప్పుడు స్పష్టంగా బయటపడుతున్నాయి. ఇకపై మీరు మీ విలువను తక్కువగా అంచనా వేయరు. మీ మంచితనాన్ని ఉపయోగించుకునేవారని మీ జీవితంలోకి అనుమతించరు. మీ భవిష్యత్తును భయంతో కాదు, నమ్మకంతో, ధైర్యంతో చూస్తారు. ఇదొక్క రాశిఫలితం కాదు. ఇది ఒక హెచ్చరిక. ఇది ఒక దారిచూపు. ఇది మహాదేవుడు మీనరాశివారికిచ్చిన స్పష్టమైన సంకేతం. మీరు నిజంగా మార్పు కోరుకుంటే మీ మనసులో ఒక ప్రశ్న వేసుకోండి. నేను ఇంతవరకు నిశ్శబ్దంగా భరించడం చాలదా అని. ఆ సమాధానం మీలోనుంచే వస్తుంది. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే, ఇది మీ జీవితాన్ని అర్థం చేసుకున్నట్టుగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి వినండి, ఆలోచించండి, నిశ్శబ్దంగా మహాదేవుణ్ణి స్మరించండి. ఎందుకంటే శివుడు మాటలతో కాదు, పరిస్థితులతో జీవితం మారుస్తాడు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.